ఎంపీడీఓ ఆఫీస్ ముందర ఈరోజు ఈరోజు రోడ్ల సమస్యలపైన, డ్రైనేజ్ సమస్యలపైన దేవనకొండ మండలంలో నలభై నాలుగు గ్రామాల చుట్టుపక్కల గ్రామాల్లో రోడ్లు మరమ్మతులు నిర్వి మరమ్మతులు చేపట్టాలని, అదేవిధంగా బంటుపల్లి నుండి దేవ బం బం ఈదుల దేవరబండ నుండి బంటుపల్లి దే వరకు రోడ్లు చే నిర్మించాలని, బండగట్ట నిలబండ కప్పట్రాల రోడ్డు వరకు రోడ్లు వేయాలని, అదేవిధంగా కుంకునూరు పొట్లపాడు నలభై నాలుగు గ్రామాల్లో రోడ్లు మరమ్మతులు చేపట్టాలని ఈరోజు డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దేవనకొండ మండల గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యలు అయితేనేమి అనేక సమస్యలు ఈరోజు అధికారులకు చేపట్టమని ఈరోజు మేము డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు గత ఆరు నెలల నుంచి రోడ్ల పైన మురుగునీరు రావడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాత్రిపూట వీధి లైట్లు కూడా అనేక సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు అధికారులైనా చిత్తశుద్ధి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న అధికారులైనా ఇప్పటికైనా చూసి నిర్మించాలని, వెయ్యాలని ఈరోజు డివైఎఫ్ఐ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడికైనా ఇప్పుడైనా రానున్న రోజుల్లో ఇప్పుడైనా రోడ్లు మరమ్మతులు అయితేనేమి, డ్రైనేజ్ సమస్యలు అయితేనేమి ఏ ఒక్కటి చేయకపోయినా రానున్న రోజుల్లో డివైఎఫ్ఐగా మేము ముందుండి ఉద్యమాలు చేస్తామని ఉద్యమాలు చేస్తామని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. కాబట్టి.